Nandyal బొమ్మ సత్రంలో వెలిసిన శ్రీ షిరిడి సాయిబాబా మొదటి వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ అధ్యక్షులు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా షిరిడి సాయిబాబా ఆలయంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, నంద్యాల జిల్లాలో ఎక్కడా లేని విధంగా బొమ్మ సత్రంలో షిరిడి సాయిబాబా ఆలయం నిర్మించడం జరిగిందని, షిరిడిని తలపించే విధంగా నంద్యాలలో ఆలయాన్ని వైభవంగా తీర్చిదిద్దడం జరిగిందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా 7వ తేదీ మొదటి వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, తెల్లవారుజామున షిరిడి సాయిబాబాకి అభిషేకాలు, పూజలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, అదేవిధంగా హోమాలు, మంగళహారతి, పల్లకి సేవ నిర్వహించడం జరిగిందని, భక్తులంతా పాల్గొని బాబాను దర్శించుకొని తీగ ప్రసాదాలు స్వీకరించాలని, అదేవిధంగా భక్తులకు అన్నదాన కార్యక్రమానికి 1,00,000 రూపాయల విరాళం ఇచ్చిన మనసున్న మహారాజు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు కరపత్రాలు విడుదల చేశారు.
7/10/2025 సంవత్సరము మొదటి వార్షికోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాము. ఆ రోజు తెల్లవారుజాము నుంచి బాబా వారికి పంచామృతంతో అర్చకులచే అభిషేక కార్యక్రమాలు, తర్వాత 7 గంటల నుంచి మంగళహారతి, తీర్థ ప్రసాదాల వితరణ జరుగుతాయి. ఆ రోజు అందరు భక్తులందరూ విరివిగా పాల్గొని బాబా వారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. అలాగే మధ్యాహ్నం 12 గంటల నుంచి బాబా గుడిలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు ఉదయం 7/10/2025 ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు బాబా గుడిలో హోమ కార్యక్రమాలు జరుగును. దీనిలో కూడా భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మన నంద్యాల పట్టణంలో బొమ్మల సత్రంలో గల శ్రీ గౌరీశంకర సాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి శ్రీ సాయిబాబా మందిరం యొక్క మొదటి సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా 7వ తారీఖు అనగా మంగళవారం ఉదయం 4 గంటలకు బాబా మేలుకొలుపుతో ప్రారంభ పూజ కార్యక్రమములు సాయంత్రం పూలకి సేవ వరకు జరుగును. ఈ మొదటి వార్షికోత్సవ సందర్భంగా గుడి యందు హోమాలు మరియు అన్నదాన ప్రసాద వితరణ జరుగుతున్నది. కావున నంద్యాల పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ ఈ యొక్క వార్షికోత్సవంలో పాల్గొని బాబా కృపకు పాత్రలయ్యి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
జై సాయిరాం. మన బొమ్మల సత్రంలో సాయిబాబా గుడి కరెక్ట్గా రేపు 7వ తేదీకి సంవత్సరం వార్షికోత్సవం, మొదటి వార్షికోత్సవం జరుగుతున్నది. ఉదయం తెల్లవారుజామున మేలుకొలుపుల నుంచి అలాగనే ఉదయం 9 గంటలకు హోమాలు, అలాగనే మనం మధ్యాహ్నం 12 గంటలకు హారతి, సాయంకాలం పల్లకి సేవ, హారతులు, రాత్రి పౌలింపు సేవలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. మధ్యాహ్నము 12:30కు అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అలాగనే ఈ గుడి నిర్మాణానికి ఎంతోమందో సహాయ సహకారాలు దాతలు ఎంతో సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ఇచ్చినారు. వారికి అందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు కమిటీ తరపు నుంచి తెలియజేస్తున్నాను. అలాగనే భక్తులు కూడా, సాయి భక్తులు కూడా బాగా సహకరించారు ఈ గుడి నిర్మాణంలో గత సంవత్సరంలో. అలాగనే ఈ యొక్క కార్యక్రమానికి నంద్యాల పట్టణ ప్రజలు, భక్తులు, డోనర్సు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై సాయిరాం.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, nandyal.
ఫోన్.
హలో Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.